అనంతపురం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో ప్రభాకర్‌చౌదరి, జేసీ దివాకర్ రెడ్డి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రామ్నగర్లో ఆర్ఓబీ నిర్మాణంపై ఒకరినొకరు వాదించుకున్నారు. వంతెన నిర్మాణానికి 24 దుకాణాలు తొలగించాల్సి ఉన్నందున వివాదం కొనసాగుతోంది. వంతెన నిర్మాణాన్ని అడ్డుకోవద్దని జేసీ సూచించారు. అంతకుముందు డివిజన్లలో సమస్యలు పరిష్కరించిన తర్వాతే ఎజెండా చేపట్టాలని వైకాపా సభ్యులు పట్టుబట్టారు. సంయమనం పాటించాలని విపక్ష సభ్యులకు తెదేపా సభ్యులు సూచించారు.
చెప్తున్నాము, ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్న బ్రిడ్జ్ కావాలా? నేనేమంటే 30 రోజుల రోజులు మీరే టైం చెప్పారు కదా.
కానిపోతమ్ముడు,
మీరే
కానిపోతమ్ముడు, కానిపో.
బ్రిడ్జ్ కావాలనే వద్దంటున్నారు. మేము దాన్ని అనుమతించే వాళ్ళు. మేము బ్రిడ్జ్ అంటే మీరు ఏమంటున్నారు? బ్రిడ్జ్ దాంట్లో తీర్మానం వ్యతిరేకం పెట్టడం లేదు, మేమంతా కూడా ఏకీభవిస్తున్నాం. ఒక నిమిషం అమ్మా, మీరంతా బ్రిడ్జ్ కావాలని అంటే ఇప్పుడు తీర్మానం కూడా పెడదాం. బ్రిడ్జ్ కావాల్సిందే, మీరే అన్నారు కదా 60 రోజులు టైం ఇద్దామని. అది నేను చెప్తున్నా. మీరు ఎందుకు మీరు మళ్ళీ ఎవరో అబ్జెక్షన్ చేస్తున్నారంటే బెనిఫిట్ అయ్యేది మేము అక్కడ, మేము బెనిఫిట్ అవుతున్నాం దానివల్ల, మేము వల్ల బెనిఫిట్ అవుతున్నాం దానివల్ల, మేము బెనిఫిట్ అవుతున్నాం అన్న దానివల్ల.
అందరూ ఏమే
గౌరవ
ఒక నిమిషం,
ఈ రోడ్లు వైడనింగ్ కావాలంటే అనంతపురం ప్రజలకు అందరూ తెలుసు.
ప్రెస్ వాళ్ళందరూ సైడ్కి వెళ్ళండి.
ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో 4 రోడ్లు కావాలా, 6 రోడ్లు కావాలా, ప్రతి చోట ఫ్లైఓవర్లు కావాలా అనేటువంటి ఆతృత ఉంది.
పోలీసు వాళ్ళు గౌరవ సభ్యులు అందరూ కూర్చోవాల్సింది చేస్తున్నాం.
మీ ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు?
గౌరవ సభ్యులు అందరూ క్లియర్ చేయండి.
ఆయన ఫ్లైఓవర్ కావాలని అంటున్నాడు. ఆయన వద్దని ఎప్పుడు చెప్పలే. ఆయన చెప్పేదేమి, 40 అడుగులు ఉంటే చాలు, 50 ఉంటే చాలు, 60 ఉంటే చాలు.
గౌరవ సభ్యులందరూ
ఇప్పుడు నిన్న ఏం జరిగింది మన ఊర్లో?
ప్రెస్ వాళ్ళు కొంచెం క్లియర్ చేయండి.
ఆ చిన్న ఫ్లైఓవర్ కాబట్టి అది విశాలంగా 4 లేన్లు 6 లేన్లు ఉంటే ఆ యాక్సిడెంట్ జరిగింది కాదు, రాత్రి ఇద్దరు చనిపోయినారు.
సరిలా
విశాలంగా ఉండాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది.
పద్మావతి గారు,
మాట్లాడాలి, రైట్ రైట్, మాట్లాడతల్లి మాట్లాడతల్లి, నువ్వు మంచి చేయి తల్లి, నిన్ను అభినందిస్తాను, నీకు సెల్యూట్ కొడతాను.
బ్రిడ్జ్ గురించి వేరే ఆలోచన లేదు, అందరూ తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదిద్దాం.
గౌరవ
ప్రొవైడెడ్ వారి బీద వాళ్ళ పిలిపించి 30 రోజులు 60 రోజుల్లో టైం పెట్టి టైం చూసుకొని చేద్దాం. అంతేగాని ఎవరు అది 30 60 కుదించాలని ఆలోచన కూడా లేదు. ఎవరికైనా ఆలోచన ఉంటే దాన్ని మనం వాళ్ళు విజ్ఞప్తికి వదిలిపెట్టడం, ఏం చేయలేము. అది
ఆలోచన చేస్తే కూడా లాభం లేదు.
ఈ విషయం ఒకసారి
లాభం లేదు, లాభం లేదని కాదు, ఇది ప్రజల కోసం చేద్దామని అంటున్నాం, చేయాలనే.
చాలా చాలా ప్రజల కోసం
Thank you, thank you, thank you.
గౌరవ సభ్యులు అందరూ కూర్చోండి.
మంచిది నాయన.
గౌరవ సభ్యులు.